అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయేది ఒక రిటైర్డ్ ఫ్యామిలీ కోర్టు జడ్జి గారు, సుప్రీంకోర్టులో ఆయన కొన్నాళ్ళున్నారు. ఆయన ప్రశాంతమైనటువంటి వృద్ధాప్యానికి 10 బంగారు సూత్రాలు చెప్పారు. మరి అవేమిటో విందామా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ కొడుకు కోడలతో కలిసి ఉండకండి. అవసరమైతే వారిని అద్దె ఇంట్లో ఉండమనండి. మీ పిల్లలతో మీరు ఎంత దూరంగా ఉంటే మీ వియ్యంకులతో, మీ కోడలితో మీ బంధుత్వాలు అంత బాగా ఉంటాయి. మీ కుమారుడి భార్యను కేవలం అతని భార్యగా మాత్రమే చూడండి, లేదా ఒక ఫ్రెండ్గానే చూడండి, అంతే తప్ప ఆమెను మీ కుమార్తెగా చూడొద్దు. మీ అబ్బాయిని అన్నట్టుగానే ఆమెకు కూడా పొరపాటున ఒక మాట కూడా అనవద్దు. అది ఆమె జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది. ఆమెను తిట్టే హక్కు కేవలం ఆమె తల్లిదండ్రులకు మాత్రమే ఉంటుంది. ఇక మూడోది, మీ కోడలి అలవాట్లు లేక ప్రవర్తన అది మీ అబ్బాయి సమస్య, మీకు అస్సలు సంబంధం లేదు, అనవసరం కూడా. ఇక నాలుగోది, ఒకవేళ మీరు కలిసి ఉంటున్నా కూడా ఎవరి పనులు వారు చేసుకోండి. వారికి సంబంధించిన ఏ పని మీరు చేయొద్దు. ఒకవేళ మీ కోడలు మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటే కనుక తిరిగి ఏమీ ఆశించకుండా మాత్రమే ఆ పని మీరు చేయండి. మీ కుమారుడి కుటుంబ సమస్యలు మీ మీద వేసుకోకండి. ఇక ఐదోది, మీ కొడుకు కోడలు వాగ్యుద్ధాలు చేసుకుంటున్నప్పుడు మీరు చెవిటి వారిలా ఉండిపోండి. సాధారణంగా పెద్దలు కల్పించుకోవటం వారికి ఇష్టం ఉండదు. ఇక ఆరోది, మీ మనుమలు పూర్తిగా మీ కొడుకు కోడలు యొక్క ఆస్తి. వారు వారి పిల్లల్ని ఎలా పెంచుకుంటారో అది వారి ఇష్టం. ఇక ఏడోది, మీ కోడలు మిమ్మల్ని గౌరవించవలసిన అవసరం ఎంత మాత్రమూ లేదు. అలా ఆశించకండి. ఒక మంచి వ్యక్తిగా మసలుకోమని మాత్రమే మీరు మీ కుమారుడికి చెప్పండి. ఇక ఎనిమిదోది, మీ రిటైర్మెంట్ కోసం మీరు ఎక్కువగా ప్రణాళికలు రచించుకోండి. మీ మిగతా జీవితం సంతోషంగా ఉండేలా చూసుకోండి. ఇక తొమ్మిదోది, రిటైర్ అయిన తర్వాత మీ రోజులు ఎంత హాయిగా గడుపుకుంటారో అది మీ ఇష్టం. ఇంతకాలం మీరు దాచుకున్న సొమ్ముని హాయిగా ఖర్చు పెట్టుకోండి. మీ డబ్బులు మీకు పనికి రాకుండా పోయేలా చూసుకోరాదు. ఇక పదవది, మనుషుల మీద మీకు ఎటువంటి హక్కు లేదు. అది మీ సంతానానికి దేవుడిచ్చినటువంటి వరం. ఇక సాధ్యమైనంత వరకు ఈ మెసేజ్ని ఎక్కువ మంది షేర్ చేసుకునేలా చూడండి. ఇది తన జీవితకాలం సుప్రీంకోర్టులో ఫ్యామిలీ డిస్ప్యూట్ కేసులు చూసిన ఒక జడ్జి గారి అనుభవం. Thank you very much. మీరు కూడా చాలామందికి అందేటట్టు చూడండి. దానివలన అందరూ తెలుసుకుంటారు ఈ విషయాన్ని. Thank you.